హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ రోజుటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome back to our channel VibeWithNadeera. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మాత్రం నా పేరు సమీరా, నేను పూణేలో ఉంటాను. పూణే నుంచి housewife regular routine vlogs అయితే చేస్తూ ఉంటానన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే నా ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూసి నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. సండే మార్నింగ్ ఎలా అయినా సరే కాస్త లేటుగానే లేస్తాం కాబట్టి ఇంకా లేటుగా లేచి కాస్త ఫ్రెష్ అయిపోయి మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఏంటి అంటే ప్రతి 2 వీక్స్కి అలా మేము మార్కెట్కి వెళ్ళి ఇంకా వెజిటేబుల్స్ అలా తెచ్చుకుంటాం. ఎప్పుడైనా కుదరలేదు అంటేనే ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొని వస్తాం అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి మార్కెట్కి వెళ్తున్నాము, కొంచెం నాన్ వెజ్ కూడా తీసుకొని వద్దామని. నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ కాదు, లైక్ ఫిష్ తీసుకుందామని. ఫిష్ మాత్రం నేను ఇంకా నా హస్బెండ్ ఈ మార్కెట్ నుంచి తీసుకోవడానికి ఇష్టపడతాం అనమాట. ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. దట్టు ఇంక ఇక్కడ ఏంటి అంటే కింద సముద్రం చేపలు కూడా ఎక్కువ దొరుకుతాయి అనమాట మనకి. వంజరం ఇంకా పాంప్లెట్ ఇవన్నీ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇక్కడికే వస్తాము. ఇంకా that vegetables కూడా తీసుకోవాలని చెప్పేసి. సో ఈరోజు నాతో పాటు మీరు కూడా పూణేలోని హడప్సర్ మార్కెట్ అయితే చూసేయండి. జస్ట్ సింపుల్గా అయితే చూపించేస్తాను. లైక్ ఎక్కడి వరకు కవర్ చేయగలను అక్కడి వరకు అయితే కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ చాలామంది ఏంటంటే వీడియో రికార్డ్ చేయొద్దు అని అంటూ ఉన్నారనమాట. ఎందుకు అంటే మార్కెట్లో ప్లాస్టిక్ కవర్స్ అనేటివి బ్యాన్ ఉన్నాయి. సో వాళ్ళు ప్లాస్టిక్ కవర్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా ఎంతైనా కానీ, అది ఎక్కడైనా చూసి మళ్ళీ పట్టుకుంటారో ఏమో అన్నట్లు అనమాట. అయినా కూడా అక్కడక్కడే పోలీసులు తిరుగుతూ ఉన్నారు కానీ మళ్ళీ వాళ్ళ భయం వాళ్ళకి లైక్ ఫైన్ అది వేస్తారని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మేము రోడ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఇంకా అందుకని ఫాస్ట్గా అయితే మార్కెట్కి వచ్చేసాము. మా ఇంటి నుంచి మార్కెట్కి అయితే ఒక 20-25 మినిట్స్ పడుతుంది. బట్ 2 వీక్స్కి ఒకసారి కదా అన్నట్లయితే కంపల్సరీగా మార్కెట్కే వస్తామన్నమాట. ఒక 2 వీక్స్కి సరిపోయే ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అయితే తీసుకొని వెళ్తాము. ఇంకా మాకు కావాల్సిన నాన్ వెజ్ కూడా అదే ఫిష్ అది కూడా తీసుకెళ్తాం అనమాట. అయితే ఈసారి మాత్రం మార్కెట్లో ప్రైజెస్ అనేటివి కొంచెం ఎక్కువ అనిపించాయి నాకు. కొన్ని కొన్ని ఇక్కడ ఏంటి అంటే పావు కిలో అలా చెప్తారనమాట. మనం ప్రైస్ అడిగితే కిలో రేంజ్లో చెప్పరు, డైరెక్ట్ పావు 20 అలా చెప్తారు. ఇప్పుడు మనం అడిగే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. హాఫ్ కిలో 30 రూపీస్ అలా అడిగితే కింద ఇస్తారు, కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు అనమాట. ఏంటి అంటే మార్కెట్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళని కాకోకుండా మొత్తం రౌండ్ ఒకసారి వేసి దాని తర్వాత మనం అంతా ప్రైజెస్ అంతా కొంచెం కంపేర్ చేసుకొని తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ దాని తర్వాత ఫిష్ అవన్నీ తీసుకొని వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి ఒక 1:30 అలా అయింది. ఇంకా సర్లే ఇప్పుడు మళ్ళీ ఏం కుక్ చేస్తాము, ఏదో ఒకటి తినేస్తే నైట్కి కుక్ చేసుకోవచ్చు అన్నట్లు, ఎలానో సండే కదా రిలాక్సింగ్గానే ఉంటుందని ఇక్కడైతే నేను మ్యాగీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నానో లేదో ఇంక కరెంట్ కూడా పోయింది. సో సరేలే ఇంకా మ్యాగీ ఏముంది అని చెప్పేసి ఇంట్లో రీఛార్జ్ లైట్ కూడా ఉంది, ఇంకా అది వేసేసుకొని ఇక్కడైతే మ్యాగీ చేస్తున్నాను అనమాట. మ్యాగీ అంటే ఇదేదో ఎప్పీలో లైక్ స్పైసీ కొరియన్ నూడిల్స్ అని ఉన్నాయన్నమాట. ఇంకా అవి తీసుకున్నాడు రిలయన్స్లో నదీం వచ్చేసి. సో ఇంకా అదే ట్రై చేయని చెప్తూ ఉంటే సరే ఏమేమి ఉన్నాయని అయితే చెక్ చేస్తూ ఉన్నాను. ఇందులో వెజిటేబుల్స్ అలానే మనకి మ్యాగీ మసాలాకి ఎలా మసాలా వస్తుందో ఆ మసాలా అయితే ఉంది. సో వెజిటేబుల్స్ అంటే నేను కొంచెమన్నా సరిగ్గా ఇచ్చింటారేమో అని అనుకున్నాను, కానీ అసలు మన ఉల్లి పరుకు ఉంటుంది కదా, దాన్ని డ్రై చేసేసి అందులో వేశారనమాట. టేస్ట్ మాత్రం మాకు అస్సలు నచ్చలేదు. ఎలా ఉంటుందో స్పైసీ స్పైసీ నూడిల్స్ అంటే స్పైసీగా ఉంటుందేమో అని చెప్పేసి నేను రెగ్యులర్గా మ్యాగీ ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెమన్నా కారం వేస్తాను, కానీ ఇది ముందే స్పైసీ అని రాశారు కదా, ఎక్కువ స్పైసీ ఉంటుందేమోలే అని చెప్పేసి నేనైతే కొంచెం కూడా కారం వేయలేదా. టేస్ట్ మాత్రం చాలా చప్పగా అనిపించింది. ఇంకేం చేద్దాం, మాకైతే పర్సనల్గా only Yippee normal version Maggi ఉంటుంది కదా, అదే నచ్చుతుంది అనమాట. మ్యాగీ మెయిన్ మ్యాగీ అది కూడా అంత టేస్టీగా అయితే అనిపించదు. బట్ ఏంటి అంటే ఫస్ట్ వచ్చింది మ్యాగీనే కదా, సో అందరికీ మ్యాగీనే ఇష్టం ఉంటుంది. బట్ నాకు మాత్రం ఇప్పి. మరి మీలో ఎంతమందికి మ్యాగీ ఇష్టమో లేదంటే ఇప్పి ఇష్టం అనేది కామెంట్ చేయండి. సో మాకు ఎలా అంటే ఎక్కువ సూపీగా లేకోకుండా కాస్త లైక్ ఏంటంటే డ్రైగా ఉంటే ఇష్టము. ఒక్కొక్కసారి ఆల్మోస్ట్ ఇలానే చేస్తాను. ఒక్కొక్కసారి ఏం చేస్తాను అంటే పక్కన మ్యాగీని ఉడికించి దాన్ని అయితే మళ్ళీ తర్వాత వేస్తూ ఉంటాను అనమాట. అలా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తాను. బట్ 95% ఇలానే ప్రిపేర్ చేస్తాను అనమాట. వాటర్ వేసేసి నార్మల్గా మనం ఎలా అయితే చేస్తామో అలా. బట్ మ్యాగీ మసాలాలో ఎంత ఉప్పు ఉన్నా కూడా పైనుంచి కాస్త ఉప్పు అనేది కంపల్సరీగా పడుతుంది. సో అందుకని చెప్పేసి కాస్త ఉప్పు కూడా వేస్తాను. ఇంకా మనం ఇండియన్స్ అంటే ఆనియన్స్, టమాటోస్ ఇవి లేకోకుండా మ్యాగీ కానీ నూడిల్స్ కానీ ఇలాంటివి ఏమీ ప్రిపేర్ చేయం కదా, అందుకని చెప్పేసి బేసిక్ తడక అయితే వేస్తూ ఉన్నాను అనమాట. జస్ట్ వాళ్ళు ఇచ్చిన వెజిటేబుల్స్ అని ఒక ప్యాకెట్ ఇచ్చారు కదా, సో అది వేసేసాను. ఇంకా మ్యాగీ మసాలా అంతే, ఇంకా ఎక్కువ అయితే యూజ్ చేయట్లేదు. ఇంకా అంత ఆకలిగా కూడా ఏం లేదనమాట. సో మేము వెళ్ళిందే లేట్ కదా, సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్గా చేసాం కాబట్టి అదే హెవీగా ఉంది. సో ఎప్పుడైనా కానీ మాకు హెవీగా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చూస్ చేసుకుంటాం అనమాట. సో మార్కెట్ నుంచి వస్తూ వస్తూ చేపలు అయితే తీసుకొని వచ్చాను, నైట్కి చేద్దాంలే అన్నట్లు ఇంకా లైట్ తీసుకున్నాం, సండే కదా అన్నట్లు. ఇంక ఇక్కడ వచ్చేసి మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను కదా, చూసారు కదా లైట్ కూడా పోయింది. రీఛార్జ్ లైట్ ఉండడం వల్ల మనకి అంత డిఫరెన్స్ అనేది తెలియదు, జస్ట్ కాస్త ఫోకస్ అనేది తగ్గుతుంది అంతే. ఇది మనకి అట్లీస్ట్ 2 అవర్స్ అయినా వస్తుందన్నమాట. చాలా బెనిఫిట్గా అయితే అనిపిస్తుంది. బట్ ఏంటి అంటే మనం ఆ పర్టికులర్ లైట్ది మనం స్విచ్ అనేది ఆన్ చేసి ఉంటేనే కరెంటు పోతే ఆటోమేటిక్గా అది వెలుగుతుంది, లేదు అంటే మాత్రం మనం ఆ స్విచ్ ఆన్ చేస్తే వెలుగుతుంది అనమాట. అలా.
నేనైతే డీమార్ట్ నుంచి తీసుకొని వచ్చాను. ఒకటి కిచెన్‌లో, ఇంకొకటి వాష్‌రూమ్‌కి అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఆ రెండిట్లోకి తీసుకొని వచ్చాను. ఇంకా ఇండ్లు మొత్తం తీసుకురావాలని అయితే అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మేము ఉన్న ఏరియాలో కాస్త పవర్ కటింగ్ అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఈ మార్నింగ్ టైమ్స్ అయితే ఓకే మేనేజబుల్‌గా ఉంటుంది, కానీ నైట్ టైమ్స్ అంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది కదా! అందుకని చెప్పేసి ఇప్పటికి మాత్రం మెయిన్ వాష్‌రూము, దాని తర్వాత కిచెన్‌లో అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి 450 అలా ఉంటుంది. సో కొంచెం కాస్ట్లీ కదా, అందుకని ప్రతిసారి అంటే మంత్కి ఒకసారి అట్లా వెళ్ళినప్పుడు డీమార్ట్కి ఎలానో వెళ్తాం కదా, మంత్కి 1.5 మంత్కి అలా, అప్పుడు ఒకటి తీసుకొని వస్తే సరిపోతుందిలే అని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే మ్యాగీ కుక్ అయిపోతూ ఉందన్నమాట. సో ఇలా మ్యాగీ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు వచ్చేసి పక్కనే చేపలు తీసుకొని వచ్చా, అవి చేయకోకుండా నాకు మ్యాగీ పెడతావా, ఇంట్లో కంప్లైంట్ చేస్తా, మీ అమ్మకి కంప్లైంట్ ఇస్తా అని చెప్పేసి మాటలైతే మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైనా అంతే, నేను కుకింగ్ చేస్తూ ఉన్నప్పుడు కంపల్సరీగా నాతో మాట్లాడుతూ నాకైతే మంచి కంపెనీ అయితే ఇస్తూ ఉంటారనమాట సరదాగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మీ మ్యాగీ అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ మాత్రం బాగాలేదు, ఎమ్మీ అని చెప్తూ ఉన్నాను కానీ చూడడానికి ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం అస్సలు నచ్చలేదనమాట. ఇప్పి కొరియన్ నూడిల్స్ అనేది ఉంటుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు ట్రై చేయొద్దనే చెప్తాను. అదొక రకమైన స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఎలానో మేము తీసుకొని వచ్చింది 2 ప్యాకెట్సే కదా, ఇంకా అది కంప్లీట్ అయిపోతే మళ్ళీ దీన్ని అయితే తీసుకురాకూడదు అని అయితే అనుకున్నాము. సో ఇంకా మాకు బేసిక్గా ఇలా తింటేనే ఇష్టము. దీని మీద ఆనియన్స్ కానీ ఇంకా కెచప్ కానీ అలా అంతా ఏం వేసుకుంటే అస్సలు నచ్చదు కాబట్టి ఇలా ప్లెయిన్ మ్యాగీ ఇద్దరం కూర్చొని మంచిగా లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసేసి ఇంకా పడుకుండిపోయామన్నమాట. సండే అంటే ఇలానే ఉంటుంది. సో ఏవో కొంచెం చిన్న చిన్న పనులు చూసుకోవడం, దాని తర్వాత రెస్ట్ తీసుకోవడం చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అనవసరంగా తిరిగి డబ్బులు వేస్ట్, ఇంకా అలసట కూడా ఎక్కువగా వచ్చేది. కానీ ఈ మధ్య మేము డిసైడ్ అయింది ఏంటి అంటే కన్నా, సో 1 వీక్ ఇంట్లో మనం రెస్ట్ తీసుకుంటే ఇంకొక 1 వీక్ ఎక్కడికైనా మంచి న్యూ ప్లేస్ అయితే డిస్కవర్ చేయాలని చెప్పేసి. బట్ ఎందుకో మేము ఉన్న ప్లేస్ నుంచి చాలా దూరం వెళ్ళడానికి అస్సలు ప్రిఫర్ చేయము. అయినా కూడా పూణేలో ఏంటి అంటే కన్నా చాలా దూరం దూరంగా ఉంటాయి. That parks ఇంకా టెంపుల్స్ ఇవి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఎక్కడికైతే వెళ్ళాము. సో మార్నింగ్ అయ్యిందా, మా ఇంట్లో పనులు చూసుకున్నామా, దాని తర్వాత ఇంకా రెస్ట్ తీసుకున్నామా, ఇలానే ఉంటుంది. నాకైతే 1 వీక్ మొత్తం రెస్ట్ ఉంటుంది, కానీ అంటే ఇంటి పనులు చేసుకున్న తర్వాత అంతో ఇంతో రెస్ట్ అనేది దొరుకుతుంది కదా. ఒకవేళ ఇంటి పనులు పెండింగ్ పెట్టి మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొనైనా పనులు చేసుకోవచ్చు. కానీ హస్బెండ్స్కి అలా ఉండదు కదా, వర్కింగ్ మెన్స్కి అలానే ఉమెన్స్కి ఎవరికైనా కానీ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఎలా ఉంటుంది, వీక్ మొత్తం వాళ్ళు బయటే తిరుగుతూ ఉంటారు. లైక్ మార్నింగ్ లేచి హడావిడిగా ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ ఆఫీస్లో పనులు, చిరాగ్గా ఈవినింగ్ అలా రావడం, అలసిపోయి రావడం, దానివల్ల వాళ్ళకి పెద్ద వీకెండ్ అంటే ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవాలని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏంటంటే వారం మొత్తం ఇంట్లోనే ఉన్నాం కదా, అలా బయటకు వెళ్ళొస్తే బాగుంటుంది అన్నట్లు ఉంటుంది. అందుకని చెప్పేసి మేము డిసైడ్ అయింది అంటే 1 వీక్ ఇంట్లో ఉండి టైం స్పెండ్ చేస్తే ఇంకొక 1 వీక్ అలా బయటికి సరదాగా వెళ్ళాలని చెప్పేసి. సో that ఏంటి అంటే ఇద్దరికి మేనేజ్ అయినట్లు అనిపిస్తుంది కదా, డిఫరెన్సెస్ అనేవి ఉండవు. సో మేమైతే ఎప్పుడు ఇలానే ప్లాన్ చేసుకుంటాం అనమాట. లైక్ ఈవెన్ నేను డిసప్పాయింట్ అవ్వను, ఇంకా నా హస్బెండ్ కూడా అసలు డిసప్పాయింట్ అవ్వరు. ఇంకా తనే చెప్తారనమాట, 1 వీక్ నుంచి ఇంక ఇంట్లోనే ఉంటున్నావు, అలా బయటికి వెళ్దాం కదా అది ఇది అని చెప్పేసి తీసుకొని అయితే వెళ్తూ ఉంటారు. అలా ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నైట్ డిన్నర్లోకి ఏంటి అంటే ఏమేమి చేపలు తీసుకొని వచ్చామంటే ఇప్పుడు చూపించాను కదా అది, దీన్ని కనగంతలు అని అయితే అంటారంట. లైక్ గూగుల్లో సెర్చ్ చేసి చూసాను, ఇక్కడైతే బాంగడా అని అయితే అంటారు. సో నేను ఆల్మోస్ట్ చేపల పేర్లు తెలుసుకుంది ఇక్కడ పూణే వచ్చిన తర్వాతే. సో ఫస్ట్ ఏది తెలుసుకుంటే ఇంకా అవే నోట్లో తిరుగుతూ ఉంటాయి కదా, నాకు కూడా అంతే. నాకు మన సైడు తెలిసింది ఏంటంటే పులస చేప అన్నది విన్నాను, ఇంకా దాని తర్వాత రోహు, దాని శీలావతి, ఈ పేర్లు మాత్రమే విన్నాను అనమాట. అంతకుమించి నాకు పెద్దగా చేపల పేర్లు అయితే అస్సలు తెలిసేవి కాదు. ఈ డాడీ తెచ్చేవారు, మమ్మీ వండేది, తినేవాళ్ళం అంతే. కానీ ఈ చేప ఆ చేప అనేది ఏమి తెలియకోకుండే. ఇంకా పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏది తీసుకోవాలన్నా ఇద్దరం వెళ్ళి తీసుకునే వాళ్ళం కదా. అప్పుడు ఇంకా అక్కడ ఉండే వాళ్ళని అడగడము, తెలుసుకోవడం, ఇలా అయితే ఇప్పుడు చేపల పేర్లు అయితే తెలిసింది. ఏవి సముద్రపు చేపలు, ఏవి చెరువు చేపలు అన్న డిఫరెన్స్ కూడా తెలిసిందనమాట. వేటికి ఎక్కువ టేస్ట్ ఉంటుంది అండ్ వేటికి అంటే దేని కాస్ట్ ఎంత ఉంటుంది అని చెప్పేసి. సో అలా అనమాట. ఈరోజైతే నేను బాంగడా అది కూడా తీసుకొని వచ్చాను, దాంతోపాటు వంజరం కూడా తీసుకొని వచ్చాను అనమాట. యాక్చువల్గా చాలా రోజులైంది ఈ వంజరం చేప తినక. లైక్ ఇక్కడైతే సుర్మై అంటారు. బయట మనకి ఎలా అయితే మన సైడ్ భోజనం దొరుకుతుందో, లైక్ మీల్స్ అలా దొరుకుతుందో, అలా ఇక్కడ థాలీ సిస్టమ్ అయితే ఉంటుంది కదా పూణేలో. అలా నాకు లైక్ చికెన్ మటన్ కంటే కూడా చేప థాలీ అంటే ఫిష్ థాలీ అంటే ఎక్కువ ఇష్టం అనమాట. అప్పుడు నదీం నాకు అంటే నా హస్బెండ్ నాకు ఈ సుర్మై ఫిష్ థాలీ అనేది ఒకసారి తినిపించారు. ఇంక అప్పటి నుంచి నాకు ఆ చేప టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ముళ్ళు ఎక్కువ ఉండదన్నమాట ఆ చేపలో. మేబీ దానివల్లే ఏమో నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా చాలా రోజులైంది తినక అని చెప్పి వెళ్ళి అడిగితే అక్కడేమో 750 రూపీస్ అలా కిలో చెప్పారు. నేనైతే ఇంకా 750 రూపీస్ చాలా ఎక్కువ కదా అని ఆలోచిస్తూ ఉంటే, ఎప్పుడో ఒకసారి కదా తీసుకుంటే తప్పేముంది, ఇప్పుడు మనం బయటకు వెళ్ళి తిన్నా కూడా అంతే ఖర్చు అవుతుంది. బట్ ఇది తీసుకుంటే మనం లైక్ ఏంటంటే ఎక్కువ పీసెస్ వస్తాయి, మంచిగా ఇష్టంగా తినచ్చు కదా అని అయితే అన్నారనమాట. అని చెప్పేసి ఇంకా తనైతే హాఫ్ కిలో ఆర్డర్ చేశారు. దాంతోపాటు పులుసు పెట్టడం కోసం అయితే ఈ బాంగడా అదే కనగంతలు అంటాం కదా, మ్యాక్రెల్ అని అయితే అంటారు ఇంగ్లీష్లో. సో దాన్నైతే చేస్తున్నాను అనమాట. దీని పులుసు భలే టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ నేను రొట్టెలు చేస్తానన్నమాట. మనకి జొన్న రొట్టెలు కాకుండా బియ్యం పిండితో ప్లెయిన్ రొట్టెలు అయితే చేస్తారు. కోకన్ అనే ఉంటుంది పూణేకి దగ్గరలో, అంటే మహారాష్ట్రకి బార్డర్ అక్కడ అనమాట. అక్కడ ఎక్కువ చేపల పులుసు చేసినప్పుడు దాంట్లోకి కాంబినేషన్గా ఈ మహారాష్ట్ర ఇక్కడ సైడ్ అంతా చపాతీ రొట్టెలు అవే కదా తినేది. సో దాన్ని బట్టి అక్కడైతే మాత్రం బియ్యం పిండితో రొట్టెలు అయితే చేస్తారనమాట. కాంబినేషన్ మాత్రం భలే ఉంటుంది. ఇంకా నేనైతే ఈరోజు అలానే చేస్తూ ఉన్నాను. అందుకని చెప్పేసి మహారాష్ట్ర స్టైల్లోనే చేపల పులుసు కూడా పెట్టేశాను అనమాట. పులుపు చింతపండు ఇదంతా వేసి పెడితే ఇంకా నదీం కూడా అంత ఇష్టంగా తినరు. అది రైస్లోకి అయితేనే బాగుంటుంది, రొట్టెలలో అంత బాగుండదు అనమాట పులుసు. చింతపండు పులుసు వేసి చేసేది. ఎప్పుడైనా చెరువు చేపలు లైక్ రోహు ఇలాంటివి తెచ్చినప్పుడు మాత్రం మన స్టైల్ ఆంధ్ర స్టైల్ అట్లయితే, రాయలసీమ స్టైల్ అట్లయితే చేస్తూ ఉంటాను చింతపండు పులుసు వేసి. ఆ రోజు మాత్రం చపాతీలు కానీ రొట్టెలు కానీ ఏం చేయను, జస్ట్ వేడి వేడి అన్నము దాంట్లోకి చేపల పులుసు అయితే చేసుకొని తింటామన్నమాట. బట్ నాకు ఎప్పుడైనా కానీ పులుసు కంటే కూడా ఫ్రైయే ఎక్కువ ఇష్టము. సో ఇంకా కర్రీ ఏదున్నా పర్లేదు, నేను ఎలానో ఫ్రైయే ఎక్కువ ఇష్టంగా తింటాను అన్నట్లు ఇంకా నా హస్బెండ్కి నచ్చిందే చేస్తాను అనమాట. ఎప్పుడో ఒకసారి నాకు తినాలి చేపల పులుసు మన స్టైల్లో అన్నప్పుడు మాత్రం చింతపండు పులుసు నానబెట్టి చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే మహారాష్ట్ర స్టైల్లో ఈ పులుసులు పెట్టడం అనేది చాలా ఈజీ. లైక్ అన్నిటికీ ఒకటే టైప్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఎండు కొబ్బరి, ఆనియన్, దాంతోపాటు అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, వీటిని ఒకసారి వేయించి గ్రైండ్ చేసి పేస్ట్ చేస్తే ఇంకొకసారి అలానే డైరెక్ట్గా పేస్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి దానిలోకి ఇదే మసాలాని యూజ్ చేస్తారు. అప్పుడప్పుడు నువ్వులు ఇంకా జీడిపప్పు ఇవి ఎక్స్ట్రా యాడాన్స్ అయితే వేస్తారనమాట. మన సైడు ఆంధ్ర, తెలంగాణ ఇక్కడ ఏంటంటే ఆనియన్ పేస్ట్, తర్వాత టమాటో, ఆనియన్ సన్నగా తరిగిన వేసి మగ్గనిచ్చి దాని తర్వాత టమాటో వేయడము, ఇంకా ఆనియన్ పేస్ట్ వేసి లైక్ మసాలా పెట్టడం ఇలా ఉంటుంది కదా. సో అలా కాకుండా ఇక్కడైతే ఎండు కొబ్బరితోటి ఎక్కువ మసాలా ప్రిపేర్ చేసి ఏ కర్రీ చేసినా ఇదే పులుసులాగే పెడుతూ ఉంటారనమాట. పులుసు అని అనకూడదు అనుకుంటా, ఎందుకంటే ఇందులో చింతపండు వేరు కదా, చింతపండు వేస్తేనే పులుసు అని అయితే అంటూ ఉంటారు కదా. సో అలా ఏదైతే నేను మసాలా చెప్పానో అది మెత్తగా గ్రైండ్ చేసేసి ఇక్కడ ప్రతి ఇంట్లో ఒక లైక్ కూర కారం లాగా ఒకటైతే ప్రిపేర్ చేస్తారు. మనం ఎలా అయితే బయట నుంచి మసాలాలు, గరం మసాలాలు అలాంటివి తెచ్చుకుంటామో, వీళ్ళు ఈవెన్ ధనియాల పొడి కూడా సపరేట్గా యూజ్ చేయకోకుండా అన్నీ కలిపి ఒక కారం అయితే రెడీ చేసి పెట్టేసుకుంటారనమాట. సంవత్సరం అంతా వస్తుంది. సో ఆ కారాన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు, అది ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ కారం వేస్తున్నారు అంటే ఇంకా మనం రెగ్యులర్గా వాడే కారం పొడి కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఈ గరం మసాలా ఇవంతా ఏం వేయరు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే లైక్ ఇంకా నేను నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటే నా హస్బెండ్ అయితే వచ్చి ఇంకా మధ్యలో నాకైతే ఏమన్నా హెల్ప్ చేయాలా అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. సర్లే అని చెప్పేసి రైస్ నానబెట్టి పెట్టున్నాను. సో ఇంకా అవి వాటర్ ఏవైతే నేను వాష్ చేసిన వాటర్ అట్లనే పెట్టేసాను అనమాట. అవి తీసేసి ఇంకా మంచినీళ్ళు పోయి అని అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఇలా చిన్న చిన్న హెల్ప్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా మధ్యలో ఇలా వచ్చి ఎంటర్టైన్మెంట్ చేస్తారనమాట. డ్యాన్స్ వేస్తూ అలా అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి కెమెరా ముందు ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నారు కానీ తనకి తెలుగులో ఏం చెప్పాలో రావట్లేదు. సగం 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 మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వెనకాలేమో మంచి పాటలు అయితే పెట్టారనమాట. సో పాటలు ఇంకా పాటలు కూడా ఆ మాటలన్నా పెడదాం అనుకుంటే పాటలు వస్తూ ఉన్నాయి. ఇంకా అది కట్ చేయడానికి కుదరలేదు. చూస్తున్నారు కదా, నాకైతే మంచి ఎంటర్టైన్మెంట్, మధ్య మధ్యలో డ్యాన్స్ చేస్తూ ఇట్లా అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా రైసు మంచినీళ్ళు పోసేసి ఇక్కడ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశారనమాట. నేను ఆల్రెడీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. కూర కారం గురించి చెప్తూ ఉన్నాను కదా, ఇలా కూర కారం అనేది ప్రిపేర్ చేస్తారనమాట. ఎండుమిర్చి, తర్వాత బేడిగి మిర్చి అని అంటారు కదా, సో అది ఇవన్నీ ధనియాల పొడి, చెక్క, లవంగం ఇవన్నీ వేసి ఒక కారం అయితే ప్రిపేర్ చేస్తారు. నేను కూడా నదీం వాళ్ళ కొలీగ్ ఫ్రెండ్ ఉన్నారు కదా, సో వాళ్ళు ఊరు నుంచి పట్టించుకొని తీసుకొని వస్తారనమాట. సో మాకు కూడా కావాలి ఆ కారం బాగుందని చెప్పేసి ఆ కారం కావాలి అంటే మాకు కూడా తీసుకొని వచ్చారు, తెచ్చి ఇచ్చారనమాట. సో నేను ఎప్పుడైనా ఇలా మహారాష్ట్రన్ స్టైల్లో రెసిపీస్ ఏవైనా చేయాలి అనుకున్నప్పుడు ఆ కారం యూజ్ చేస్తాను. ఇంకా ఇది అయిపోతే నేను కూడా ఒకసారి యూట్యూబ్లో అంతా చూసి ఈ కూర కారం అయితే రెడీ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ రెడీ చేస్తే మాత్రం కంపల్సరీగా మీతో షేర్ చేస్తాను. సో సింపుల్గా నూనె వేసేసి ఆ కూర కారం ఏదైతే ఉంటుందో అది వేస్తారు. అది వేసిన తర్వాత మన ఎండు కొబ్బరి మసాలా నేను ఏదైతే చెప్పానో ఆ మసాలా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపి దాని తర్వాత వాటర్ పోసి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఆ కారంలో ఉంటుంది కదా, సో అది చెక్ చేసేసుకొని ఇంకా మనం ఏ వెజిటేబుల్ వేయాలంటే ఆ వెజిటేబుల్ వేసేసుకోవడమే. ఇంతే, చాలా సింపుల్గా చేసేస్తారనమాట. ఇది పులుసులాగా చేయాలన్నప్పుడు. ఇంకా ఫ్రైలు అంటే మాత్రం ప్రతి దాంట్లో పల్లి పౌడర్ అయితే వేస్తూ ఉంటారు. మన ఫుడ్కి ఇక్కడ ఫుడ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ మనం కంపల్సరీగా ఇక్కడ ఫుడ్ అయితే తినగలం అనమాట. అసలు తినలేము అన్నట్లయితే ఏముండదు. బట్ మన ఫుడ్ మనదే అన్నట్లయితే అనిపిస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుందిలేండి, అలా అని ఏం కాదు, చాలా బాగుంటుంది మహారాష్ట్ర ఫుడ్లో ఫుడ్ టేస్ట్. అంటే మనం ఎక్కడైనా కానీ ఉంటే అక్కడ అది అలవాటు అయిపోతాం కదా, సో అలా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మంచిగా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసాను. బియ్యం రొట్టె, దాంతోపాటు ఈ బాంగడా కర్రీ, అలానే సుర్మై ఫిష్ ఫ్రై రవ్వ వేసి అయితే చేశాను. నేను ఆల్రెడీ షార్ట్లో కూడా పోస్ట్ చేశాను అనమాట ఈ సుర్మై ఫిష్ ఫ్రైది. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి షార్ట్స్లో వెళ్ళి చూడండి. ఇంకా దాంతోపాటు రైస్ కూడా వండేసి మంచిగా ఇద్దరం కూర్చొని డిన్నర్ అయితే తినేసాము. డిన్నర్ తినేసిన తర్వాత ఇంత ప్రాసెస్ ఉంటే ఇంకా మిగిలిన పనులు కూడా ఎక్కువగానే ఉంటాయి కదా. సో నైట్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుంటూ ఉన్నాను. సో ఫస్ట్ నేను చేసే పనులు ఏంటంటే డైనింగ్ టేబుల్ మీద తింటాం కదా, డైనింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ తీసుకొని వచ్చి అన్నీ ఏ గిన్నెలో ఆ గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అవన్నీ అయితే సపరేట్ చేసేస్తాను అనమాట. అండ్ ఈ పెద్ద డేక్షీలో ఏముందనుకుంటున్నారు కదా, ప్లాస్టిక్ డబ్బాలు అనమాట. లైక్ ఏవైనా తీసి పెట్టడానికి అలా.
సో అవన్నీ అయితే కన్నా ఏ దాంట్లోకి ఆ దాంట్లోకి తీసేస్తూ ఉన్నాను. సో కర్రీస్ అలా ఉంటే మాత్రం స్టీల్ గిన్నెలలో అలా తీస్తానమాట. ఇంకా మిగిలినవి ఉంటే మాత్రం డీమార్ట్ నుంచి తెచ్చుకున్న ప్లాస్టిక్ డబ్బాలు అట్లాంటివి ఉంటాయి కదా, దానిలో అయితే తీస్తాను. సో నాకు తెలుసు ప్లాస్టిక్ యూజ్ చేయొద్దని, బట్ ఏంటి అంటే ఇంకా మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటారు కదా, అందరి గురించి అయితే చెప్పట్లేదు, బట్ నా గురించి మా అమ్మని చూస్తూ నేర్చుకున్నాను కాబట్టి. సో ఇంక ఇవన్నీ అయితే పెట్టేసుకొని సర్దేసుకున్నంత లోపలే నా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళారు. నన్ను అడిగారు అనమాట వస్తావా అని. లేదు నాకు పని ఎక్కువగా ఉంది, ఇవంతా క్లీన్ చేసేసుకునేసరికి లేట్ అవుతుంది అంటే ఇంకా సర్లే అని చెప్పేసి తను ఒక 10 minutes 15 minutes walking అయితే చేసి వచ్చారు. ఇంక ఇక్కడైతే నేను పాత్రలన్నీ సింక్లోకి వేసేసి ఇంకా ఇక్కడ పై పైన మొత్తం తుడిచేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే ఇంకా ఈ ఫ్రై అది చేసి ఉంటాను కదా, సో ఆయిల్ అదంతా చిట్లు ఉన్నట్లు అనిపిస్తే ఇంకా మొత్తం ఫస్ట్ అయితే ఈ వైపర్ తోటి అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ వైపర్ నేను చైనా బజార్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. డీమార్ట్లో ఏంటంటే 300 350 అలా ఉంది, బట్ ఈ వైపర్స్ చైనా బజార్లో 150 రూపీస్కి అయితే దొరికాయి. ఈ మధ్య అందరు ఇదే యూజ్ చేస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నాకు ఇవి నచ్చేది కాదు, బట్ ఏంటంటే దీన్ని ఇంకా తడి చేసుకొని తుడుస్తుంటే ఇదే కంఫర్ట్గా అనిపించి చైనా బజార్లో కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది కదా అన్నట్లయితే తీసుకున్నాను. సో ఫస్ట్ ఇంకా ఈ స్టవ్ ఇవంతా క్లీన్ చేసేసుకొని పాత్రలు తోమేస్తే ఇంకా నైట్కి నా పని అనేది కంప్లీట్ అనమాట. సో అందరికీ నాకు తెలిసి రొటీన్ ఇలానే ఉంటుంది. సండే అంటే ఇంకా కాస్త ఎక్స్ట్రా వర్క్ యాడ్ అవుతుందన్నమాట. ఒక సండే ఇలా బిజీగా గడిచిపోతే ఇంకొక సండే ఫుల్ రిలాక్స్గా ఉంటుంది. లైక్ బయటకు వెళ్తాం, బయటే తింటాం, ఇలా ఉంటుందన్నమాట. సో అలా ఉంటే ఏంటంటే మనం లైక్ ఏంటంటే మనం ఫ్రస్ట్రేటెడ్గా ఫీల్ కామన్నమాట. లైక్ ఒకటే చోట ఉన్నట్లు అస్సలు ఫీల్ కాము. అలా బయటకు వెళ్ళొస్తూ బయట కాస్త ఫుడ్ అలా ట్రై చేస్తూ అలా ఉంటే మేమైతే ఇద్దరం ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. దీనివల్ల ఏంటంటే ఎక్కువ లైక్ ఒకటే చోట ఉండి అనవసరమైన మాటలు పెంచుకొని గొడవలు ఇలాంటివన్నీ ఏం లేకోకుండా ఇంకా ఫ్యామిలీ ఇష్యూస్లలో అలా ఇలా దానిలో పడుకోకుండా కొంచెం బాగుంటుంది అనమాట రిలాక్సింగ్గా. సో ఫ్యామిలీ టైం ఫ్యామిలీ టైం ఉంటుంది, అలానే మన టైం కూడా ఉంటుంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.